Hello YT family, అందరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Hyderabad లో ఉన్న వాళ్ళందరూ, Hyderabad వెళ్ళి నేను ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అయిపోయిందండి. 8 ఇయర్స్ తర్వాత Hyderabad వెళ్ళాను అనమాట. సో వెళ్ళాను కదా, సరే మొత్తం Hyderabad అంతా చుట్టూ తిరగాలనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదండి. ఉన్నది 2 రోజులే కదా. సో మా కుషాల్ అయితే చాలా లిస్ట్ చెప్పాడు, అవన్నీ చూపించాలనుకున్నాము, కానీ అస్సలు అంటే అస్సలు టైం లేదు. సో ఉన్న టైంలోనే అలా అలా కొన్ని అయితే చూపించాము వాడికి. జస్ట్ వన్ డే వెళ్ళండి, అవుటింగ్కి వచ్చింది, బయటకు వచ్చి వన్ డేనే Lumbini park దగ్గరికి వెళ్ళాం. Lumbini park దగ్గరికి వెళ్ళామంటే ఆల్మోస్ట్ ఆ చుట్టుపక్కల ఉన్నవన్నీ కవర్ చేయొచ్చు కదండి. సో అలా కవర్ చేసి అన్నీ చూసామన్నమాట. పిల్లలందరూ లేజర్ షో అవి చూద్దాము అంటే సరే అని లేజర్ షోకి అయితే తీసుకెళ్ళాము. లేజర్ షో అది చూసాము. కానీ Lumbini park ఏంటండి, మొత్తం Hyderabad అంతా చాలా అంటే చాలా మారిపోయిందండి. 8 ఇయర్స్ తర్వాత వస్తే Hyderabad ని చూసేసరికి నేను అప్పుడున్న Hyderabad ఏనా ఇది, ఇంత చేంజా అనిపించింది. లేజర్ షోకి అయితే వచ్చాము. షో అయితే స్టార్ట్ అయిపోతుంది. మేము వచ్చే టైంకి కరెక్ట్గా షో టైం అన్నమాట.
ఇక Lumbini park అంతా ఇంకా డెవలప్మెంట్లో ఉందండి. ఏవో డెవలప్మెంట్ అవి చేస్తున్నారంట. సో రిపేర్ అంతా చేస్తున్నారు. సో బోట్ రైడ్కి అయితే వెళ్దామని చెప్పేసి బోట్ రైడ్ దగ్గరికి అయితే వచ్చాము. మా కుషాలు అయితే ఏంటమ్మా ఈ స్మెల్ అని చెప్పేసి దీంట్లో పర్ఫ్యూమ్ బాటిల్స్ పోయాలమ్మా అని చెప్పి దీన్ని హుస్సేన్ సాగర్ అనకూడదమ్మా, పర్ఫ్యూమ్ లేక్ అనాలి అంటున్నాడు అనమాట. కుషాల్ అయితే చాలా లిస్ట్ చెప్పాడు. పాపం చార్మినార్ ఒకటి చూడాలని చాలా ఇష్టపడ్డాడు, చాలా అన్నాడుకున్నాడు, కానీ అంత కుదరలేదు టైం అది మాకు. సో ఓన్లీ ఈ ప్లేసెస్ ఒక్కటే చూసుకున్నాం అంతే. కానీ Hyderabad తో నాకైతే చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయండి, చాలా చెప్పలేనమాట, అన్ని మెమరీస్ ఉన్నాయి. బీటెక్
చలో సాపుతారా రైట్ చేసుకున్నావు చూడు, తీయాలంట.
వెళ్దాం అలాగా సపుతారాలు వెళ్దాం అలా.
ఏ తగ్గేది స్మైలీ.
కాదు, నేను ఇందాక పెద్ద పెద్ద నాన్నగారితో అలా వెళ్తున్నా అంటే అక్కడ park లో నుంచోండి, అదిగో బిర్లా మందిర్, అదిగో సచివాలయం అని చూపించేశారు మధ్య అని అంటున్నారు.
యూనిటీ కాదు, బుద్ధ స్టాట్యూ.
స్టాట్యూ యూనిటీ కాదు, Statue of. దీన్ని ఏమంటారు తెలుసా కుశలు? ఈ లేక్ ని హుస్సేన్ సాగర్ అంటారు.
ఈ లేక్
లేక్ ని
ఈ వాటర్ ఉన్నాయి కదా.
పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది కదా, పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది కదా.
అలా ఫన్నీ ఫన్నీగా కాన్వర్జేషన్ అయితే జరిగింది. పిల్లలందరూ ఇది పర్ఫ్యూమ్ లేక్ అని అదని ఇదని అలా కాన్వర్జేషన్. ఇంకా ఉన్న టైంలో ఏ ప్లేసెస్ అని కవర్ చేయగలని చెప్పండి. మా పెద్దనాన్న గారు అదే అన్నారు, అలా నుంచుని చూపించమ్మా ఏవో కొన్ని అని అన్నారు. సో అలా అలా అన్నీ మాట్లాడుకుంటూ నెమ్మదిగా అయితే బుద్ధ స్టాట్యూ దగ్గరికి వచ్చేసాము. మా ఒకళ్ళేమో స్టాట్యూ ఆఫ్ యూనిటీ అంటారు, ఒకళ్ళేమో ఆ లేక్ అంటారు, ఒకళ్ళు ఈ లేక్ అంటారు, అలా మొదలు పెట్టారన్నమాట. మా వాళ్ళు ఏమేమి చూసారో అవన్నీ కలిపేసి దీనికి పేర్లు పెట్టేస్తున్నారు అనమాట.
ఏడు ఉన్నాడా
ఇంకా బుద్ధ స్టాట్యూ దగ్గరికి తీసుకొచ్చాము.
అక్కడ తీస్తాడా?
ఇదైతే చూసుకున్న తర్వాత కానీ నాకైతే అక్కడ చూస్తున్నాను కానీ ఏ స్ట్రీట్ చూసినా మేము తిరిగినవి, మేము చూసినవి, మేము ఆడినవి, అసలు Hyderabad లో నేను తిరగని మార్కెట్ అంటూ లేదండి.
దా దా స్మైలీ.
అన్ని మార్కెట్లు చుట్టేసేవాళ్ళం. నా ఫ్రెండ్ ఉండేది, క్లోజ్ ఫ్రెండ్, తను నేను ఎవరి పెళ్ళి అన్నా సరే వాళ్ళతో పాటు మేము షాపింగ్కి వెళ్ళేవాళ్ళం అన్నమాట. నా పెళ్ళి షాపింగ్ కూడా నేను Hyderabad లోనే చేశాను. 2 డేస్లో నాకు ఆల్రెడీ అన్ని మార్కెట్లు అవి తెలియడంతో మమ్మీని 2 డేస్లో మొత్తం అంతా షాపింగ్ అంతా క్లియర్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోయాను మళ్ళీ రిటర్న్. అంతలా తిరిగేదన్నమాట Hyderabad. చాలా చాలా మిస్ అవుతున్నానండి Hyderabad ని అయితే నేను. మేము వెళ్ళేసరికి అదే లాస్ట్ బోట్ అంట. సో కొంచెం సేపు అయితే, ఎక్కువసేపు అయితే ఉండలేదు. కొంచెం సేపు చూసుకున్న తర్వాత అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. వస్తూ వెళ్తూ వెళ్తూ దారిలో నక్లీస్ రోడ్ ఇవన్నీ చూసుకుంటా అన్నీ కవర్ చేసుకుంటా వెళ్ళామన్నమాట.
ఇంకొక 2 డేస్ ఉండి మా ఫ్రెండ్స్ అందరినీ కలవాలి, అందరితో ఒకసారి మళ్ళీ టైం స్పెండ్ చేయాలి. 10 ఇయర్స్ అయిపోయిందండి నేను నా క్లోజ్ ఫ్రెండ్స్ అందరినీ కలిసి అయితే, అంటే ఫోన్ కాంటాక్ట్స్లో ఉన్నాం కానీ డైరెక్ట్గా ఒకరినొకరు చూసుకుని అయితే చాలా ఇయర్స్ అయిపోయిందన్నమాట.
దా నాన్న చేపట్టుకు. నాన్న ఒక్కరు వెళ్ళిపోయారా సింగిల్గా? నాన్న ఒక్కరు వెళ్ళిపోయారా సింగిల్గా లెఫ్ట్ అండ్ రైట్ అంటే?
సో సరదాగా కలవాలి అందరు నేను అన్నట్టు చాలా ప్లాన్స్ చేసుకుని వెళ్ళాను, కానీ ఏది అయితే అవ్వలేదండి. సో ఇలా ఇలా చూసుకుని అన్నీ చూసుకుని అన్ని మెమరీస్ గుర్తు తెచ్చుకుంటా ఇంటికి అయితే వెళ్ళిపోయాము.
స్పెక్స్ పెట్టాడా? వీడికి స్పెక్స్ తీసుకున్నప్పటి నుంచి ఎవరికి స్పెక్స్ ఉన్నాయో చూసుకోవడం సరిపోతుంది.
Thank you for watching. Video నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So please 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 subscribe and hit the bell icon. Thank you for watching.